మనం మంచి మంచి బోధలు విన్నాము, మంచి మంచి మన యొక్క ప్రార్థన కోడికలు కూడా మంచి మంచి పా ప్రార్థనలు విన్నాము. ప్రార్థన ఏ విధంగా చేయించానో మన పెద్ద పెద్ద సేవకులు చెప్తే విన్నాము. నాకైతే ఏమాత్రము చెప్పడానికి చేత కాదు, చదవడానికి అంతకన్నా రాదు. కానీ కొన్ని మాటలు మాత్రమే, ఒక రెండు మాటలు మాత్రమే చెప్పాలని ఆశిస్తున్నాను. చాలా ప్రార్థనలను విన్నాం మనం. అయితే ఇప్పుడు ఒకటి ఏంటంటే, ఎవరెవరు ఎవరెవరి ప్రార్థన దేవుడు ఆలకించినాడు, ఎవరెవరి ప్రార్థన దేవుడు ఆలకించాడు, భక్తుల గురించి మనం రెండు మాటలు విందాం. మరి ఏలియా ప్రార్థన విన్నాడు. ఏలియా ప్రార్థన విని ఎంత గొప్ప కార్యాలు చేసిండో మనకందరికీ చాలా వరకు తెలిసిన భాగం. కనుక ఈ విధంగా ఏలియా ప్రార్థన చేసినాడు, మరి మోషే ప్రార్థన చేసినాడు, ఆయన ప్రార్థన కూడా దేవుడు విన్నాడు. మన ప్రార్థన కూడా దేవుడు వింటాడు, ఖచ్చితంగా మా వింటాడు దేవుడు. మనం ప్రార్థన చేసినప్పుడు మనము యథార్థమైన ప్రవర్తన కలిగి మంచి మనసాక్షి కలిగి చేసినప్పుడు తప్పకుండా మన ప్రార్థన వింటాడు. వాళ్ళ ప్రార్థన విన్న దేవుడు మన ప్రార్థన వినడా? తప్పకుండా వింటాడు. కానీ మనం మంచి మనసాక్షి కలిగి యథార్థమైన ప్రవర్తన కలిగి దేవుని యందు మంచి నిష్కపటమైన మనసుతో మనసుతో మనం ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దేవుడు దేవుడు మన ప్రార్థన వింట వింట వింటాడు. ఒకటి ఒక విషయం నా విషయం నేను చెప్తాను. అయితే నేను ఫస్ట్ మందిరానికి వెళ్ళడం ప్రారంభించినప్పుడు ఇట్లనే మా ఫ్రెండు పక్క పక్కకి ఉంటూ ఉంటూ ఆయన ఇట్లా మందిరం రావాలయ్యా బాగుంటుంది అని ఆయన చెప్పినప్పుడు అరే సరే అని ఒకసారి రెండుసార్లు పోయినా ఆ తర్వాత మా అమ్మోళ్ళు కూడా అరే అది మన మతం కాదురా, అది మాలల మతం పోదురా అని మా అమ్మోళ్ళు కూడా అంటే, లేదమ్మా ఊరికి పోయేస్తున్నాను అట్లా అట్లా అని కొంతకాలం తర్వాత కొంతకాలం అట్లా పోయిన తర్వాత కంటిన్యూగా పోవడం మొదలుపెట్టాను. మొదలుపెట్టిన తర్వాత తర్వాత ఏం చేసినారు, కొంతకాలం అయిన తర్వాత ఇంకా సండే పోదామని అనుకున్నాను. సండే పోదామన్నప్పుడు ఇంకా సండే పోవాలంటే పనులన్నీ మానుకొని పోవాలా. ఇక అప్పుడు ఏమన్నారంటే సర్లే నువ్వు చేసేదో ఇంటికాడ చేసుకోరా, మనలతో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి, వద్దు పోవద్దు అని అన్నారు. అంటే సర్లే చూద్దాంలే అనుకొని ఒకసారి రెండుసార్లు అట్లా మానేసుకుంటూ అడపా దడపా మధ్య మధ్యలో పోయేవాడిని అనమాట. ఆ తర్వాత కొంచెం ఎదిగిన తర్వాత అప్పుడు ఈ పెళ్లి ప్రస్తావన ఒకటి వచ్చిందనమాట. పెళ్లి ప్రస్తావన వచ్చి, అరే ఇప్పుడు నీ పెళ్లి కాడ నువ్వు వాళ్ళ మతంలో దిగితే నీకెవరు పిల్లని చేరరా అది అని చాలా ఇదైనది. అయితే మా కుల పెద్దలు కూడా పిలిచి, మీరు మీ మీరుగినా మీ కొడుకు అక్కడ పోతే మీ ఇంట్లో సావైనా పుట్టుకైనా ఏదైనా శుభకార్యం జరిగినా అశుభం జరిగినా ఎవ్వరం రా, మీ ఒక్కింటి సపరేట్ అయిపోతుంది, ఎవరు రా అని మా అమ్మోళ్ళకి వచ్చి చెప్పినారు అనమాట. చెప్పినప్పుడు వాళ్ళు ఇట్లా ఇట్లా అన్నారు అని మా అమ్మోళ్ళు కూడా చాలా బాధపడినారు. అప్పుడు బాధపడి ఇట్లా ఇట్లా అన్నారంటే సర్లేమ్మా నే వాళ్ళు మన ఇంటికి వచ్చి మా నేనేం చేస్తున్నా, నేను తప్పు చేస్తున్నా, ఎవరికన్నా ఏమన్నా ఇది చేస్తున్నా, నేను నేనేమో చేయట్లేదు కదా అంటే, లేదు రా అది వాళ్ళది అక్కడ పోవద్దంట, నువ్వు వాళ్ళ ఇళ్ళకి పోతున్నావు, ఎప్పుడు చూసినా వాళ్ళ వాళ్ళ ఇళ్ళకి పోతున్నావు, వాళ్ళతోనే ఉంటున్నావు ఎక్కువ, నీ దోస్తానంత వాళ్ళతోనే ఉంది, ఆ చూసిన వాళ్ళు అందరూ ఇట్లా అంటున్నారు అట్లా అన్నారు. అయితే ఆ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత సర్లే పెళ్ళి అయినప్పుడు చూద్దాంలే అనుకొని ఇక అప్పుడు చూసడం చూడడం మొదలుపెట్టినారు. మొదలుపెట్టినప్పుడు అప్పుడు అన్నాను సర్లే ఏది చూసినా కానీ బాగాలేదని ఏదో విధంగా అవి క్యాన్సిల్ అయిపోతా వచ్చినాయి. మళ్ళీ కొందరేమో మీ వాడు అక్కడ పోతుండు కదా మా పిల్లల్ని కూడా అక్కడ తీసుకుపోతున్నాను అట్లా కొంత చేసినారు. ఆ తర్వాత ఇక కొంతకాలానికి ఇక వాళ్ళు మాకు మొత్తానికి ఇక వద్దన్నారు కదా, వద్దన్నారు కానీ ఇక తీసేయలేరు అనమాట, పక్కకు పెట్టలేరు, పిలిచి వార్నింగ్ లాగా ఇచ్చినారు. అయితే నేను అనుకున్న దేవుని చిత్తం ఏదైతే అదే అవుతుంది అనుకొని ఇక నేను అక్కడ నుంచి ఊరు నుంచి పటాన్చెరు వచ్చాను. పటాన్చెరు వచ్చేటప్పుడు దేవుడు ఒక వాగ్దానం నాకు ఏం చేసినాడంటే, నిన్ను మరి తను నమ్మిన వారిని నిన్ను తలగా ఉంచుతా కానీ తోకగా ఉంచను అన్నాడు దేవుడు. నన్ను నిన్ను అప్పిచ్చు వాడుగా చేస్తాను కానీ అప్పు తీసుకొని వాడుగా చేయనని నాకు రెండు వాగ్దానాలు వచ్చినాయి ఆ సంవత్సరం. ఇచ్చినప్పుడు అదే మాట పట్టుకొని ప్రార్థన చేసుకుంటూ పటాన్చెరువుకు వచ్చి ఊరు నుంచి, మాది విలేజ్ మెదక్ దగ్గర చిన్న విలేజ్ మాది, అక్కడ నుంచి సిటీ హైదరాబాద్కి వచ్చాను అనమాట. హైదరాబాద్కి వచ్చాను. హైదరాబాద్కి వచ్చి హైదరాబాద్లో అక్కడ ఒక బ్రదర్ అక్కడ అంతకుముందు మళ్ళీ ఒక వాగ్దానం ఏమని వచ్చింది, సియోనులో ఒక సియోనులో ఒక అంటే ఆ వాక్యము కరెక్ట్ కాదన్న, సియోన్లో ఒక ఫ్యామిలీ మీ మన అక్కడ ఉంటుంది, వాళ్ళు నిన్ను ఆదరించిన పదం గుర్తుకొస్తలేదు. అయితే వాళ్ళు ఆదరించిన అని అక్కడ ఉంది. అయితే అక్కడ నేను మందిరానికి వచ్చిన అమ్మా సీయోన్లో అంటే సీయోన్లో ఒకరు ఆ పదం బాగుందన్నది. అయితే ఒక ఫ్యామిలీ అక్కడ కాపురం ఉన్నాను, వాళ్ళు నిన్ను ఆదరించిన అన్నారు అని వాగ్దానం వచ్చింది. అదేవిధంగా నీ మందిరంలో ఒక ఒక బ్రదర్ ఉండే, తన ఈ వెల్డింగ్ ఫీల్డ్ చేసేవాడు అనమాట. వెల్డింగ్ లైన్లో ఉండేవాడు. వెల్డింగ్ ఎక్కడ కన్స్ట్రక్షన్ జరిగినా ఈ షెడ్స్ పెద్ద పెద్ద అన్నీ చేసేవాడు. ఆ బ్రదర్ ఏమన్నాడంటే వచ్చి, మీరు నా దగ్గర ఉండండి బ్రదర్, నా దగ్గర పని నేర్చుకొని మీరు అన్నీ చేయొచ్చు అని అన్నాడు. చేయొచ్చు అంటే ఇక ఆయననే ఆయన ఫ్యామిలీలో కానీ నన్ను ఒక్కనిగా పెట్టుకొని నాకు అన్నీ కూడా అన్నీ కూడా తానే చూశాడు. చాలా మంచిగా తన తన పిల్లల్ని ఎట్లా చూసుకుంటో ఆ విధంగా చూసుకు చూసుకున్నాడు అనమాట. అట్లా దేవుని వాగ్దాన ప్రకారంగా దేవుని మందిరంలో వచ్చి ఆదరించబడినాను. అక్కడనే మరి అన్నీ కూడా అన్నీ మంచి అక్కడ ఆయన ఫ్యామిలీ ఫ్యామిలీ ఆయన పిల్లలతో పాటు నన్ను కూడా పెంచినాడు. పెంచి అన్ని విధాలు చేసి ఈ ఇంత దాకా తీసుకొచ్చాడు అనమాట. అయితే ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే ప్రార్థన కోడి కొరకు ఆ రోజు నాకు ఇచ్చిన వాగ్దానం ఇచ్చిన దేవుడు ఈ రోజు వరకు ఇప్పుడు నేను అక్కడికి వచ్చిన తర్వాత ఈ ఫ్యా మ్యారేజ్ విషయంలో కూడా ఏ అమ్మాయినైనా పర్లేదు నేను చేసుకుంటా, ఎవరి పిల్లలైనా అయినా పర్లేదని చేసుకుంటానే అన్నాను. అప్పుడు ఆండ్రస్ గారు దగ్గర ఉన్నాం కదా, ఆండ్రస్ అంకుల్ ఏమన్నాడు అంటే, అరే నువ్వు మీ ఊరికైతే పోవు కదంటే, ఎక్కడ పోను అంకుల్ ఇక్కడే ఉంటానంటే సరే అని చూసినాడు. రెండు మూడు సంబంధాలు చూస్తే వాళ్ళేమారు ఇప్పుడు ఇల్లు ఉంటారు కదా మన గుడికి వచ్చేవాళ్ళు, ఎవరి బిడ్డ అయినా కానీ కొంచెం వాళ్ళకు బాధ ఉంటుంది. ఈయన ఇప్పుడు ఉద్రేకంతో అంటున్నాడు, ఉంటాడో వెళ్ళిపోతాడో అని ఆ తల్లిదండ్రులు వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఆశించినారు. కొందరు కొందరు వచ్చినారు, ఇస్తామని దగ్గర దాకా వచ్చిన తర్వాత అంకుల్ కడిగినారంట, మరి పిల్లోడు మళ్ళీ వెళ్ళిపోతే ఎట్లా, మీరు గ్యారంటీ ఇవ్వగలరా అన్నట. అరే గ్యారంటీ ఎట్లా ఇస్తామయ్యా, మేము ఈరోజు ఇక్కడ ఉండొచ్చు, మన తర్వాత రేపు నేను ఇంకో చర్చికి వెళ్ళిపోవచ్చు, ఇక్కడ ట్రాన్స్ఫర్ కావచ్చు, మీకు ఆ పిల్లోడి మీద నమ్మకం ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదని అన్నాడంట. అనగానే సరే అట్లయితే మేము ఇయ్యమని వాళ్ళు వెనకడిపోయారు. ఈ విధంగా మన గుడికి వచ్చేటోళ్ళేమో ఈ ముందుకు రావట్లేరు ఎవరు, ఇక ఈ ఇల్లేమో బీసీలలోనేమో ఎవరు లేరు. ఆ విధంగా చేస్తూ చూసుకుంటున్నప్పుడు అప్పుడు అయింది సర్లే అట్లా ఒక రెండు సంవత్సరం రెండు మూడు సంవత్సరాలు గడిచినాయి. మా తమ్ముడు మా తమ్ముడు ఏమన్నాడు, అన్న నీ కొరకే వెయిట్ చేస్తున్నావు, నీదైతే నాది కూడా అవుతుంది అన్న, నువ్వు ఆ ఇంటికాడికి వెళ్ళి అక్కడికి వెళ్ళి పోరుసు, అరే దాని ముందర నువ్వు చేసుకో, కావాలంటే నేను డబ్బులు ఇస్తాను అని నేను అన్నాను. అని అంటే ఇక మా నాయనేమో అది కోప్పడాలా, కొన్ని మాటలు అనాలా, మా అమ్మనేమో బాధపడాలా, వాడిని ఎందుకు అంటున్నావు, వాడు ఏమన్నా నీకు ఉల్టా ఒక మాట కూడా చెప్పాడు ఎందుకు అంటున్నావు అని. ఆ విధంగా కొంతకాలం గడిచిన తర్వాత ఇక లాస్ట్కి వస్తే మా తమ్ముడిది ముందే మ్యారేజ్ అయింది. మా తమ్ముడు అయిన ఒక నెల రోజులకు సిటీలో మేరీ ఆంటీ అని ఒక ఆంటీ ఉండేది. ఆ ఆంటీ ఈ అన్ని ప్రాంతాల సువార్త చేసేది. అయితే ఆత్మకూరులో కూడా సువార్త గుడికి ఒకసారి పెట్టినారంట. అక్కడికి వచ్చినప్పుడు ఈ అమ్మాయి కనపడిందట. ఆ విధంగా జరిగింది. అయితే ఎందుకు చెప్తున్నానంటే దేవుడు తన వాగ్దానం వాగ్దాన ప్రకారంగా నేను ప్రార్థించినప్పుడు నిన్ను తలగా ఉంచుతున్నాడు, నిన్ను ఒక అప్పిచ్చేవాడిగా ఉంచుతున్నాడు, కానీ అప్పు తీసుకుని కూడా చేస్తానని చేయనని అన్నాడు కదా. ఆ వాగ్దానం పట్టుకుని ప్రార్థన చేసినప్పుడు ఈ రోజు వరకు కూడా పటాన్ చెరువుకు వచ్చి ఒట్టి కట్టు బట్టలతో నుంచి ఇప్పుడు తెల్లపుల్ల కనపడి బాగా కనపడవచ్చు, కానీ ఒట్టి పంచ కట్టుకొని వచ్చాను మా మా ఊరు నుంచి. ఊరు నుంచి చేను పని చేసేవాడిని, పెద్దగా చదువు ఏం లేదు, అంతా అంతగా ఏం లేదు. ఆ విధంగా వచ్చేసి ఆ మందిరంకి వస్తూ మందిరంలోనే ఉంటూ మందిరంలో పని చేస్తూ పని చేసుకుంటూ మందిరంలో కొంతకాలం ఉంటూ బయట పని చేసుకున్నా కానీ ఉదయం రాత్రికి మందిరంలో ఉండేవాళ్ళం మేము. బ్యాచ్లు ఉంటుంటాం కదా, మందిరంలో ఉంటూ మందిరంలో పని చేసుకుంటున్నాం. అయితే మందిరంలోనే దీవించబడుతూ అక్కడ ఉంటూ ఒక బయట పని చేసుకుంటూ ఒక కంపెనీలో, ఒక పెద్ద కంపెనీలో ఒక రా సాయంత్రం ఇట్లే రాత్రి సాయంత్రం పూట ఒక బ్రదర్ వచ్చి మన చర్చికి వచ్చేవారు, పలానా కంపెనీలో పోస్టులు పడినాయి, మీరు రేపు పొద్దున్న రండి బ్రదర్ అక్కడ అంటే, అన్నా నాకు ఏం లేదన్నా, నాకెవరు ఇస్తారన్నా, IT ఉండి అది ఉన్నోళ్ళకే ఇయ్యరు, నాకెవరు ఇస్తారంటే, ఏయ్ నువ్వు అవన్నీ ఏం చెప్పకరా, నువ్వు సపోర్ట్ దగ్గర ఆయన కొంచెం కోపంగా మాట్లాడుతానంట. ఆయన మాటనే కోపం కోపంగా దాచి నన్ను అన్నాడు. అనగానే సరే అన్న మరి రేపైతే వస్తానని నాకు వెల్డింగ్ సర్టిఫికెట్లు చాలా ఎక్స్రే చాలా అవి మీకు అర్థమవుతలేదు కానీ చాలా మంచి మంచి సర్టిఫికెట్లు ఉన్నాయి, నాకు వెల్డింగ్లో మంచి ప్రావీణ్యత ఉంది. అయితే ఆ సర్టిఫికెట్లన్నీ తీసుకుని పోతే పెద్ద కంపెనీ, మల్టీనేషనల్ కంపెనీ, మన వరల్డ్ లెవెల్ లెవెల్లో ఉన్న కంపెనీ అంటే దేవుడి దయ వలన అక్కడ పోగానే ఇజ్రాయెల్ అనగానే వాళ్ళు క్రిస్టియన్ ఉన్నాడనమాట, ఇంజనీర్ మీ ఇంజనీర్లు ఉండి ఇద్దరు కన్స్ట్రక్షన్ టైంలో, కంపెనీ కన్స్ట్రక్షన్ టైంలో ఆయన వచ్చి ఇజ్రాయెల్ అను, సరే సరే అని మళ్ళీ అన్ని వెల్డింగ్కి సంబంధించిన టెస్టులు అన్నీ తీసుకోండి అన్నీ అయినాయి, అయితే నువ్వు రేపటి నుంచి రా అన్నాడు. సరే సరే అని అన్నాను. సరే అని ఇక వారం రోజుల తర్వాత జాయిన్ అయినాను. ఎందుకు చెప్తున్నా అంటే మనకు దేవుడు వాగ్దానం ఇచ్చినట్టే ఆ వాగ్దానాన్ని ఖచ్చితంగా నెరవేరుస్తాడు దేవుడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు పటాన్ చెరువుకు వచ్చి ఒక ప్లాట్ తీసుకొని రెండు వందల గజాల ప్లాట్ తీసుకొని ఇల్లు కట్టుకున్నాను. మా అమ్మాయి పెళ్లి చేసినాను, ఊర్లో కొంచెం పొలం కొన్నాను, మళ్ళీ ఇంటికాడ మా అమ్మ నాయన అంతా చూసుకున్నాను. కానీ ఈ రోజు వరకు కూడా పది పైసలు వడ్డీ నేను ఎవరికి కట్టలేదు, ఎవరి దగ్గర తీసుకోలేదు. నేనే పది మందికి ఇచ్చాను కానీ ఎవరి దగ్గర తీసుకోలేని పైసలు. ఏం తీసుకున్నా ఇట్లా ఫ్రెండ్ సర్కిల్లో కొద్ది గొప్ప తీసుకున్నా కానీ వడ్డీ కట్టే పరిస్థితి నాకు దేవుడు ఈ రోజు వరకు తీసుకురాలేదు దేవుడు. అట్లా మనం ఒక వాగ్దానాన్ని పట్టుకొని ఆ వాగ్దానాన్ని నమ్ముకొని ఆ వాగ్దానాన్ని పట్టుకొని మనం ఖచ్చితంగా ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మనకు మన వాగ్దానానికి విలువ ఉన్నది. ఆ వాగ్దానాన్ని నమ్మల నమ్ముట నీ వలనైతే సమస్తము నమ్మవారికి సమస్తము సాధ్యమే. ఆ విధంగా మనం ఖచ్చితంగా నమ్మి ఆ విధంగా ఆ వాగ్దాన ప్రకారం ప్రార్థన చేస్తూ మనం యథార్థంగా జీవించినప్పుడు ఖచ్చితంగా దేవుడు దీవిస్తాడు. చాలామంది ఏదో చిన్న ఒక్క ఇల్లు కట్టి ఎంతో అప్పులు చేసి తిప్ప తిప్పలు పడుతుంటారు. కొందరు చిన్న ఇంట్లో శుభకార్యం చేసి మ్యారేజ్ చేసి కష్టపడుతుంటారు. అక్కడ ఇక్కడ అప్పులు వడ్డీలు అవి కట్టలేక తిప్పలు తిప్పలు పడతారు. కానీ నాకైతే దేవుడు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఆర్థికంగా కానీ ఆత్మీయంగా కానీ ఎలాంటి కష్టం కాకుండా వాగ్దానం ఇచ్చిన దేవుడు నమ్మదగిన వాడు దేవుడు కనుక ఈ రోజు వరకు కూడా ఆయన నా పట్ల మాత్రం చాలా మేలు చేస్తూ వచ్చినాడు. ఎందుకు చెప్తున్నట్టు ఈ ప్రార్థన కూడిక కనుక మన ప్రార్థన దేవుడు ఎట్లా వింటాడు?
పెద్ద పెద్ద భక్తుల ప్రార్థన విన్నాడు, ఏలియా ప్రార్థన విన్నాడు, మరి అబ్రహాం ప్రార్థన విన్నాడు. మనకంతా ఈ ప్రార్థనల గురించి ఎవరెవరు ప్రార్థన ఎట్లెట్లా విన్నాడని మనం చాలా వినే ఉన్నాం, మనకు తెలుసు. కానీ తన జీవితంలో ఏం జరిగిందన్నది కావాలి మనకు. మన జీవితంలో ఏం జరిగింది, వాళ్ళు ఎవరికో జరిగింది ఏదో అయిందన్నది కాకుండా మన స్వయంగా మన జీవితంలో ఏం జరిగింది, మనం దేని కొరకు ప్రార్థన చేసినా, ఎట్లా ప్రార్థన చేసినా, మన ప్రార్థన విన్నాడా లేదా దేవుడు అన్నది అది కావాలా మనకు. కనుక నా పట్ల దేవుడు చాలా మేలు చేసినాడు, అన్ని విషయాల్లో సాయం చేసినాడు, ఆర్థికంగాను ఆత్మీయంగాను శారీరకంగాను అన్ని మేలు చేస్తూ ఇప్పుడు ఈ రోజు వరకు కూడా ఎలాంటి ప్రతి దాంట్లో కూడా ఇప్పటి వరకు కూడా మందిరంలో కూడా నాకు ఎలాంటి స్కూల్ ముఖం అన్నది ఎరగలేదు. నేను ఏదో కొంచెం రాత్రి నైట్ స్కూల్కి వెళ్ళి కొంచెం చదువుకున్నాను. మందిరంలో సౌండ్ సిస్టమ్ అంతా నేనే చూసుకుంటా, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్ మొత్తం నేనే చూసుకుంటా. ఎవరు కూడా మళ్ళీ పెద్ద పెద్ద చదువున వాళ్ళు ఉన్నారు కానీ ఎవరు కూడా చూడరు, ఎవరు కూడా తెలియదు, అన్న ఇదేందని మళ్ళీ నాకే అడుగుతారు వాళ్ళు. కనుక ఆ విధంగా అన్ని విధాలుగా మంచి జ్ఞానం ఇచ్చినాడు దేవుడు. నా ఎవరన్నా ఏదన్నా చేస్తున్నప్పుడు ఏదన్నా ఇది రిపేర్ చేస్తున్నాడు అనుకో, కాలి సప్పుడు దాకా చూసేవాడిని. ఆయన పోయిన తర్వాత నేనే చేస్తుంటే ఎవరికి అడగలేను. ఎలక్ట్రికల్ కానీ ఎలక్ట్రానిక్ కానీ. ఇప్పుడు బిల్డింగ్ ఉందా, కరెంట్ ఇది ఏంటిది current current wiring, house wiring మొత్తం చేస్తాను. అట్లా ప్రతీది కూడా నేను ఒకరు జయంగా చూసే నేర్చుకున్నాను. దేవుడు దేవుడు తను నమ్మిన వారికి తలగా ఉంచుతున్నాడు కదా, నన్ను తలగా ఉంచినాడు. ప్రతి వాళ్ళు కూడా మా కంపెనీలో కూడా ఒక మంచి ఐటీఐ అప్రెంటిస్ చేసిన వాళ్ళు ఇంజనీర్లు ఉంటారు కదా, డిప్లొమా వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా నా దగ్గర గొప్పగా కాదు కానీ కొంతమంది నా చేతి కింద పనిచేసిన వాళ్ళు కూడా ఉన్నారు. పెద్ద పెద్ద చదువులు చేసిన చదివిన వాళ్ళు కూడా నా దగ్గర పనిచేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఏదైనా అన్న ఇది ఎట్లా అని మళ్ళీ నాకే అడిగేవాళ్ళు. ఆ విధంగా దేవుడు తను నమ్మిన వారికి ఎప్పుడు కూడా తలగా ఉంచుతున్నాడు, తలగానే ఉంచినాడు. నాకు తోగా ఉంచడం కానీ ఒక తగ్గింపులో కానీ ఎప్పుడు ఉంచలేదు దేవుడు. ఎక్కడ పోయినా ఏడ పని చేసినా కానీ నేను నా కింద పది మంది ఉండేటాటే జీవించినాడు కానీ దేవుడు ఎక్కడ కూడా నన్ను తక్కువ చేయలేడు. ఆ విధంగా మనం కూడా నమ్మకంగా ఉండి ప్రార్థన చేసినప్పుడు మనం ఎక్కడ పోయినా, ఇప్పుడు ఆయనకెవరు ఆయన అన్నదమ్ములు, ఆయన పేరేంటిది యోసేపును, ఆయన ఎంత తగ్గించాలని ఎంత కష్టపెట్టాలని గుంతలు పడేసినా అమ్ముకున్నా ఏది చేసినా ఆయన మీద ఒక నెపం మోపినా మళ్ళా ఏదేమైనప్పుడు కూడా దేవుని ఆశీర్వాదం ఆయన మీద ఉన్నది కనుక ఎక్కడ పోయినా అధికారమే వచ్చింది ఆయనకు, ఎక్కడ పోయినా అధికారం వచ్చింది. అట్లా మనం కూడా నమ్మకంగా ఉన్న వారికి మెండైన దీవెనలు. మనం నమ్మకంగా ఉన్నామంటే ఖచ్చితంగా మన మీద దీవెనలు ఉంటాయి. దేవుడు ఆశీర్వాదము కలకాలం నిలుస్తుంది. ఎప్పుడో ఇప్పుడు అన్న నాకు లక్ష రూపాయలు ఇచ్చిండు అనుకో, అది ఎన్నాళ్ళు ఉంటాయి, కొన్ని రోజులు ఉంటాయి. అన్న కనిపించినప్పుడల్లా అన్న రైలు నమస్తే అన్న, నువ్వు చేసిన మేలు మర్చిపోనన్నా అంటాను అంతవరకే. కానీ తిరిగి మళ్ళీ పైసలు తనకి ఇవ్వాలి కదా. అదే దేవుడు ఇచ్చిండు అనుకో, మనం రిటర్న్ ఇచ్చే ఏమి ఇస్తాం మనం దేవుడికి? ఏమి ఇవ్వలేము. అందుకే దేవుడిచ్చే ఆశీర్వాదం కలకాలం నిలుస్తుంది. ఎవరన్నా ఇస్తే ఆ పైసలు కొద్ది రోజులలోనే ఖర్చు అయిపోతాయి.
కనుక దేవుడి ఆశీర్వాదం కలకలం నిలుస్తుంది. కనుక మనము ఆయన కొరకు నమ్మకంగా యథార్థంగా జీవిస్తూ ఆయన వాగ్దానం ప్రకారంగా మనం నడుచుకున్నప్పుడు ఖచ్చితంగా మనం మేళ్ళతో నింపుతాడు. ఆయన ఇతరులు ఎవరన్నా మనం మన మీద కుట్ర పని కూడా తగ్గిస్తామన్న కానీ ఇప్పుడు యోసేపుని ఎట్లా ఎంత ఎంత తిప్పలు పెట్టినారు, ఎంత కష్టపడినా, ఎక్కడ పోయినా మళ్ళా ఆయన పైకి లాస్ట్కి వస్తే ఏమైంది, ఆయన ఒక్క ఒక్క దేశానికే అధికారి అయిపోయి ఆ దేశానికి మన రాజు కాన్స్టాన్లో మొత్తం తానే పెద్దవాడిగా అయిపోయినాడు. ఆ రాజుగా అయిపోయినాడు. రాజు తర్వాత తానే అంటే మొత్తం ఇక తన అధిక అధికారం కిందనే కదా. అట్లా ఎంత తగ్గించాలన్న కానీ మనుషులు ఎందరూ మనం ఏం తగ్గించాలని మనం అనగదొక్కాలని చూసినా కానీ దేవుని ఆశీర్వాదం మనం మన మీద ఉందనుకో, దేవుడు మన పట్ల ఉన్నాడు అనుకో, ఎంత జనులు తగ్గించాలంటే మనం అంత హెచ్చించబడతామన్నమాట. ఆ విధంగా దేవుడు నా పట్ల చేసినాడు కనుక మన మందిరం పట్ల మన పట్ల కూడా ఒక్కొక్కరు కూడా వ్యక్తిగతంగా ఆ విధంగా చేసినప్పుడు ఖచ్చితంగా దీవెనలు మన మీద ఉంటాయి. ఆ ప్రకారంగా మనం నడుచుకోవాలని ఆశిస్తున్నాను.